రాష్ట్ర శాసనసభల్లో అన్ని కులాల సమగ్ర సర్వే చేస్తామని తీర్మానాన్ని ప్రవేశపెట్టి ఆమోదించడం పట్ల శనివారం నల్గొండ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు దుడుగు లక్ష్మీనారాయణ మాట్లాడారు.
రాష్ట్ర శాసనసభలో అన్ని కులాల సమగ్ర సర్వే చేస్తామని తీర్మానాన్ని ప్రవేశపెట్టి ఆమోదించడం పట్ల శనివారం నల్గొండ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు దుడుకు లక్ష్మీనారాయణ మాట్లాడుతూ కామారెడ్డి పట్టణంలో congress పార్టీ ప్రకటించిన బీసీ డిక్లరేషన్కు అనుగుణంగా దాన్ని కట్టుబడి కులగణ తీర్మానాన్ని ఆమోదించడం పట్ల రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. ఈ తీర్మానానికి చట్టభద్రత కూడా కల్పించి ఎలాంటి న్యాయపరమైన చిక్కులు, అవరోధాలు ఎదుర్కోకుండా చూడాలని, అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వంపై దేశవ్యాప్తంగా కులగణన చేపట్టాలని ఒత్తిడి తీసుకురావాలని వారు రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. గత నలభై సంవత్సరాలుగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య నేతృత్వంలో చేసిన పోరాటాల ఫలితమే ఈ కులగణన తీర్మానమని, ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్యకు జిల్లా బీసీ సంక్షేమ సంఘం కృతజ్ఞతలు తెలియజేసిందని, అదేవిధంగా ఈ చారిత్రాత్మక తీర్మానాన్ని రూపొందించిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ప్రవేశపెట్టిన పొన్నం ప్రభాకర్కి, నల్గొండ జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు వంగూరు నారాయణ యాదవ్, యువజన సంఘం జిల్లా అధ్యక్షులు ప్రసన్న కుమార్, బెస్త సంఘం రాష్ట్ర అధ్యక్షులు గుండు వెంకటేశ్వర్లు, బీసీ యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సింగం లక్ష్మీనారాయణ, జిల్లా ఉపాధ్యక్షులు బకతట్ల వెంకన్న యాదవ్, యువజన పట్టణ అధ్యక్షులు చేరుపల్లి సదాశివ, యువజన సంఘం ప్రధాన కార్యదర్శి భరద్వాజ, యువజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి మల్లెబోయిన సతీష్, చిలుకూరి శ్రీనివాస్, సొలేటి రవీంద్రచారి, కప్పం చంద్రశేఖర్ గౌడ్, శంకర్, దుర్గా పగిళ్ళ కృష్ణ, కిరణ్ దాసు, శ్రీనివాస్, రామలింగం తదితరులు ఉన్నారు.
నాయక రామకృష్ణ గారి నాయకత్వం, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, కులగణన కులగణన చట్టబద్ధత వెంటనే.
telangana రాష్ట్ర అసెంబ్లీలో నిన్న జనగణనలో కులగణన congress ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారికి, వారితో పాటు మంత్రి సహచర మంత్రివర్యులకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి నల్గొండ బీసీ సంక్షేమ సంక్షేమ సంఘం నుంచి హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. జనగణనలో కులగణన చేయాలని గత ఇరవై సంవత్సరాలుగా బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణ గారు డిమాండ్ చేయడం జరిగింది.
గతంలో congress పార్టీ అధినేత యువ నాయకుడు రాహుల్ గాంధీ కూడా ప్రామిస్ చేయడం జరిగింది.
బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా నల్లగొండ జిల్లా నుంచి, నల్లగొండ అసెంబ్లీ నుంచి ఏర్పా ఏర్పాటైన శాసనసభ్యులైన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వారి మంత్రికి కూడా ఇవాళ బీసీల కులగణనలో చేపట్టడంలో congress పార్టీ ముందున్నది.
జాతీయ అధ్యక్షుడు, బీసీ సంఘ అధ్యక్షుడు పిలుపు మేరకు నల్గొండలో బీసీ సంక్షేమ సంఘం, యువజన సంఘం మరియు ఉద్యోగ సంఘాలతో కలిపి సమావేశం చేయడం జరిగింది. నిన్న రాత్రి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు మన బీసీ సంక్షేమ శాఖ పొన్నం ప్రభాకర్ గారు చేసినటువంటి బీసీ బిల్లు ఆమోదంపై మేము హర్ష వ్యక్తం చేస్తూ ఉన్నాం.
యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సింగం లక్ష్మీనారాయణ, జిల్లా ఉపాధ్యక్షుడు
అయితే గత కొన్ని ఏళ్ళుగా భారత స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా జూలో ఉన్న సింహాలకి, అడవిలో ఉన్న పులులకి లెక్కలు ఉన్నాయి, కానీ ఇంతవరకు బీసీలకి లెక్కలు లెక్కలు లేవు.
ఈరోజు నిన్న రాష్ట్ర శాసనసభలో telangana congress ప్రభుత్వం రాష్ట్రంలో అన్ని కులాలకు సంబంధించి సమగ్ర సర్వే చేస్తామన్నటువంటి తీర్మానాన్ని అసెంబ్లీలో పెట్టి ఆమోదింపజేయడం పట్ల Nalgonda district B C employees union హర్షం వ్యక్తం చేస్తూ ఉంది. ఈ సందర్భంగా congress పార్టీ అగ్రనాయకులు శ్రీ రాహుల్ గాంధీ గారు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీకి అనుగుణంగా మన రాష్ట్రం మన రాష్ట్రంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బీసీ సంక్షేమ సంఘ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా మన జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, వీరందరికీ కూడా టోటల్గా congress మంత్రివర్గానికి, ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.